రిత్విక, ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా.
నేను నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తారా?
వస్తున్నా. వస్తున్నా అంటే వస్తున్నా.
రా. నువ్వు ఎక్స్పెక్ట్ చేయి, ఏముందో ఒకసారి ఎక్స్పెక్ట్ చేయి, ఏమి ఇస్తున్నాను చెప్పు. నీకు ఏమి ఇస్తున్నాను ఒకసారి చెప్పు నువ్వు.
ఏమి ఇస్తున్నావు మమ్మీ?
నువ్వు ఎక్స్పెక్ట్ చేయి, ఏమి ఇస్తాను తెలీదా?
తెలుసు.
ఏంటిది?
అదా డైరీ మిల్క్.
డైరీ మిల్కా? కాదు. సరేరా, క్లోజ్ your eyes చేసుకో. Close your eyes. Eyes అస్సలు ఓపెన్ చేయొద్దు. 1 2 3. మ్యాంగో ఐస్ క్రీమ్ చేశా నేను. ఆగు, తీస్తాగు పైకి. చూడు ఎంత బాగా వచ్చిందో. నేనే ట్రై చేశా బేటా. నువ్వు ఎప్పటి నుంచో అంటున్నావు కదా కావాలని, అందుకే ట్రై బొమ్మ ఐస్ క్రీమ్ ఒకటి చేస్తా.
బొమ్మ ఐస్ క్రీమ్ ఏది? బాగుంది.
బాగుందా?
Thank you mummy.
Welcome beta. So Ritvika అయితే చాలా రోజుల నుంచి అడుగుతుందండి ఆమె, మ్యాంగో ఐస్ క్రీమ్ కావాలి మమ్మీ అని. అయితే నేను చేస్తా చేస్తా అని అదే స్పూన్స్ అవి ఏం లేవని చెయ్యట్లేదు. అందుకే ఈరోజు ఎట్లాగైనా ట్రై చేయాలని ఆమె టీవీ చూస్తుంటే ఇక ఆమెకు తెలియకుండా అయితే చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒక 3 అవర్స్ పైనే పెట్టాను. తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చిందో. సో కింద అయితే స్పూన్ పెట్టానండి, అది లేదు పెట్టడానికి ఏమి, అందుకే స్పూన్ అయితే పెట్టాను. సో చాలా చక్కగా ఉంది. బాగుందా బేటా?
బాగుంది.
బాగుందంట రిత్వికకు.
మమ్మీ, బొమ్మ ఐస్ క్రీమ్ ఏది?
బొమ్మ ఐస్ క్రీము అవి బొమ్మలు తీసుకొచ్చిన తర్వాత చేద్దాం, సరేనా?
లేరువా?
ఇప్పుడు లేదు బేటా, అది
మార్కెట్లో ఉంటారా?
మార్కెట్కి వెళ్ళినప్పుడు అవి తీసుకొద్దాం. తీసుకొచ్చిన తర్వాత వేరే వేరే ఐస్ క్రీమ్స్లు చేస్తా, సరేనా? సో మీరు మీ పిల్లలకి ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, చేసి ఇవ్వండి, చాలా చక్కగా తింటారు.
ఓకే,
మా రిత్వికకి అయితే చాలా చక్కగా నచ్చిందంట. సో చాలా బాగా వచ్చింది. ఇది సగమే పెట్టానండి, అందుకే ఇలా వచ్చింది. ఇంకో గ్లాస్లో పెట్టాను, అది తీయలేదు. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం
నేను చెప్తా, కాల్ చేయండి. Bye bye.
Thank you for watch.